హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి థర్స్డే రోజు, అంటే సెవెంటీన్త్ థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పిల్లలైతే ఇంట్లోనే ఈ రోజుకి లాస్ట్ అనమాట, అంటే సెవెంటీన్త్కి లాస్ట్ ఎగ్జామ్ అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసరికి అయితే వాళ్ళకైతే వడలైతే వేసి పెట్టేశానండి. మార్నింగ్ వేసి పెట్టాను, కొన్ని ఉంటే మధ్యాహ్నానికి తింటారని చెప్పేసి వేసి పెట్టేసి వచ్చేసాను. అయితే మనకి నైట్ టైంలోనే, అంటే ముందు రోజు నైట్ టైము మనకి ఒక కస్టమరు ఒక లెహంగా బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. అంటే లెహంగా బ్లౌజ్ ప్లస్ ఇంకొక బ్లౌజ్ శారీ ఫాల్ అనమాట. ఆల్రెడీ మనకి షార్ట్ వీడియోలో నేను అలా చూపించాను కదా బుధవారం రోజు. ఇంకా మనకి థర్స్డే రోజు అయితే స్టిచ్ అయితే చేయాలి, ఎందుకంటే వాళ్ళకి అర్జెంటుగా ఉందంట. ఫస్ట్ ఏమో టూ డేస్ తర్వాత కుట్టండి అని చెప్పేసి అన్నారు, కానీ మళ్ళీ కాల్ చేసి నైట్ రేపు ఈవినింగ్ వరకు ఇవ్వండి అన్నారు. అంటే మనకి బుధవారం రోజు ఇచ్చారు, గురువారం రోజు సాయంత్రం వరకే కావాలన్నారు. ఇంకా అందుకనే నేను నైటే లైనింగ్స్ అవి పిండేసి ఆరేసాను అనమాట. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం వరకే రెండు బ్లౌజులు కుట్టేసేయాలి. ఒకటేమో boat neck princess cut blouse plus ఒకటేమో నార్మల్ క్రాస్ బ్లౌజ్ అనమాట. ఇవి రెండు కుట్టేసి ఒక ఫాలు, ఒకటేమో లెహంగా. లెహంగా అనుకుంటే ఈజీగా అయిపోతుంది. రెండు బ్లౌజులు అయితే మనకి కుట్టి హెమ్మింగ్కి ఇవ్వాలన్నమాట. అందుకని ఫస్ట్ అవే మొదలు పెట్టేశాను షాప్కి రాగానే. ఇంకా ఇదైతే ఇదైతే మనకి క్రాస్ బ్లౌజ్ అనమాట. అయితే వీళ్ళు వచ్చేసి కస్టమర్స్ మనకి రెగ్యులర్ కస్టమర్స్ అనమాట. షాప్ పెట్టక ముందు నుండి కూడా మనకి రెగ్యులర్ కస్టమర్స్, చాలా కుట్టించుకునే వాళ్ళు అనమాట. ఇంటి దగ్గర అంతకుముందు పాత హౌస్ ఉన్నప్పుడు అక్కడ కూడా కుట్టించుకునే వాళ్ళు. అక్కడ నుండి కూడా ఇక్కడికి వస్తారనమాట. కొంచెం దూరమైనా కూడా, అంటే మరీ దూరం అయితే కాదు, అలానే దగ్గర కూడా కాదండి. అయినా కూడా వచ్చి కుట్టించుకుంటూ ఉంటారనమాట. ఎప్పుడు కుట్టించుకున్నా ఒక నాలుగైదు మినిమం కుట్టించుకుంటారు. మళ్ళీ ఎప్పుడైనా అర్జెంటుగా ఇలాంటి ఫెస్టివల్స్ లేదైనా ఏదైనా అకేషన్స్ అంటే మ్యారేజెస్ ఫంక్షన్స్ ఏదైనా ఉన్నా కూడా ముందు రోజు అట్లా ఇచ్చేసి ఫాస్ట్గా కుట్టించమని అడుగుతారనమాట. ఎందుకంటే నేను ఎంత లేట్గా ఇచ్చినా కూడా వాళ్ళకి టైంకి ఇస్తానని అదొక హోప్ అనమాట. అందుకని ఖచ్చితంగా నాకు ఇస్తూ ఉంటారు, టైంకి ఇస్తాను అని. మొన్న నేను కొంచెం హెల్త్ బాగాలేదు కదండి ఆ రోజు, నేను కుట్టగలుగుతానో లేదో అని చెప్పేసి అన్నాను. కానీ ఏదో అలా ట్రై చేయండి అని చెప్పేసి అన్నారనమాట. నేనన్నాను అసలు వేరే వాళ్ళకి ఇవ్వమందాము అని అనిపించింది, కానీ ఎందుకులే మళ్ళీ రెగ్యులర్ కస్టమర్స్ కదా అని చెప్పేసి ఇంకా నేనే స్టిచ్ చేశాను అనమాట. ఆ రోజు జలుబు చేసింది, కోల్డ్ అంటే ఫుల్గా హెల్త్ బాగాలేదు, హెడ్ ఎక్ అయినా కూడా ఇంకా నేనైతే షాప్ అయితే ఓపెన్ చేసి వచ్చేసాను అనమాట. వచ్చి ఇంకా అసలు హెడ్ఏక్గా ఉంటే ఎలా ఉంటుందంటే నాకు కళ్ళు తిరిగినట్టుగా తల తిరిగినట్టుగా ఉంటుందండి. అసలు మార్నింగ్ నుండి కూడా సరిగా తినలేదు, ఇంకా టాబ్లెట్ కూడా వేసుకొని వచ్చాను. కానీ ఇంకా చెమటలు అయితే ఫుల్గా వచ్చేస్తున్నాయండి, ఎందుకో తెలియదు, చల్ల చెమటలు ఫుల్గా వచ్చేసి ఏదోలా ఉంది. అసలు కుట్టగలుగుతానా లేదా అని డౌట్ డౌట్గా అయితే కట్ చేస్తున్నాను. అయితే ఇంకా నేను కుట్టలేనేమో అని చెప్పేసి కట్ చేసేసి అయితే వేరే వేరే వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట.
అంటే ఇద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకంటే అసలు ఆ రోజు నార్మల్గా లేదనమాట, ఫీవర్ ఉంది ఫుల్. మనం మెడిసిన్ వేసుకున్నంత ఒక టూ త్రీ అవర్స్ మాత్రమే ఉంటుందండి రిలీఫ్, తర్వాత మళ్ళీ ఫీవర్ అయితే వచ్చేస్తుంది. ఇంకా అందుకనే మళ్ళీ నీరసంగా ఉంటుంది. టాబ్లెట్స్ వేసుకుంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, ఇంకా మనం ఎంత తిన్నా కూడా అది నీరసమే అనిపిస్తుంది. ఇంకా అందులో తినాలనిపించట్లేదు కాబట్టి ఆ రోజైతే నేను ఇంకా వేరే వాళ్ళకైతే ఇచ్చేసాను అనమాట, వేరే అమ్మాయికి అయితే. అందుకని కట్ చేసి పెడుతున్నాను ఫస్టే. ఇంకా తను కుట్టాలి, మళ్ళీ హెమ్మింగ్కి ఇవ్వాలి, హెమ్మింగ్ చేసి మన దగ్గరికి రావాలన్నమాట. ఏ టైం అయితే ఏమో తెలియదు. ఒక లెహంగా అయితే నేను స్టిచ్ చేయాలి అనుకుంటున్నాను. లెహంగా ఇంకా కొంచెం ఏంటంటే ఫాల్ కూడా వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. లెహంగా ఒకటి తొందరనే అయిపోతుంది కదండి, అందుకే నేనే స్టిచ్ చేయాలి అనుకుంటున్నాను. చూడాలి మరి అది ఎంతవరకు వీలవుతుందో లేదో. ఈవినింగ్ వరకే ఒక లెహంగా ఆయన కుట్టేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇక బ్లౌజులు అయితే అమ్మాయికి అయితే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. అండ్ కట్ చేసేటప్పుడు కూడా వీడియోస్ అయితే నేను ఇంకా టైలరింగ్ ఛానల్ కూడా ఎక్కువ వీడియోస్ అయితే పెట్టట్లేదు ఈ మధ్యలో, ఖచ్చితంగా పెడతాను. అయితే ఈ రోజు కానీ రేపు కానీ గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తాను అని చెప్పాను కదా, దానికోసం అయితే ఆల్రెడీ అంటే మనం కొన్ని నేమ్స్ అయితే ప్రిపేర్ చేసేసాను ఆల్రెడీ. ఇంకా కొన్ని నేమ్స్ అనేది కొంచెం టైం ఇచ్చాను ట్వెల్వ్ వరకు. ఆ టైం వరకు ఎవరైనా ఇంకా చెప్ అంటే పెడితే ఖచ్చితంగా వాళ్ళ నేమ్స్ ఆల్రెడీ ఉంటే ఓకే, లేని వాళ్ళైతే వాళ్ళని కూడా యాడ్ చేసేస్తాను. తర్వాత మన టైలరింగ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కాదండి, నేను దాంట్లో కూడా గివ్ అవే అనేది పెడతాను. అది వచ్చేసి ఎప్పుడు అనేది అనౌన్స్ చేసేది నేను ఆ టైలరింగ్ ఛానల్లోనే అనౌన్స్ చేస్తాను. కాబట్టి మీరు ముందుగా టైలరింగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే నేను ఆ ఛానల్లో గివ్ అవే అనేది ఎప్పుడు పెట్టుకుంటాను ఏంటనేది మీకు క్లియర్గా తెలుస్తుంది అప్డేట్ అనేది. కాబట్టి పద్మ టైలరింగ్ అండ్ వ్లాగ్స్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దాంట్లో ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్కి రీచ్ అయిపోయాము ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే ఇంకొక హండ్రెడ్ అనమాట. ఆ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కాగానే ఇంకా గివ్ అవే అనేది నేను పెడదాము అనుకుంటున్నాను. దానికి రూల్స్ అనేది నేను ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే చెప్తానండి. అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ కొంచెం కొంచెం ఏమంటారు అటు ఇటు తిరిగే పని ఉంది. అది అయిపోయిన తర్వాత నేను రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి కదా మీకు గివ్ అవే పెట్టాలి అంటే, అందుకని ఈ మధ్యలో మళ్ళీ నేను వీడియోస్ పెడతానో లేదో కొంచెం క్లారిటీ లేదు. దాదాపు ఈ వ్లాగ్ ఛానల్ అయితే రెగ్యులర్గా పెడతాను, కానీ టైలరింగ్ ఛానల్లో కొంచెం అటు ఇటు ఇంచుమించు టైం లేట్ అవ్వచ్చు. ఆల్రెడీ ఉన్నాయి వీడియోస్ కానీ మనకి ఎడిటింగ్ చేసే టైం లేక అవి అలా పోస్ట్ పోన్ అయిపోతున్నాయి అనమాట. కానీ టైలరింగ్ ఛానల్ కూడా గివ్ అవే అనేది పెడతాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఛానల్లో ఈరోజు పెట్టే గివ్ అవే అనేది లాస్ట్ కదండి, మళ్ళీ ఇంకా గివ్ అవే అనేది ఖచ్చితంగా పెడతాను. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు నేను టెన్ డేస్ నుండి లైక్ చేసి కమెంట్ చేసి లైక్ నెంబర్ వేసి వేసిన వాళ్ళకి మాత్రమే గివ్ అవే ఇస్తున్నాను కదా. ఇంకొకటి ఏంటంటే ఎప్పటి నుండో నన్ను సపోర్ట్ చేస్తున్న ఒకరిద్దరికి, అంటే ప్రతి వీడియోకి కమెంట్ చేస్తారనమాట. వాళ్ళైతే ఒకరిద్దరే ఉన్నారు, ఎక్కువ మంది లేరు. వాళ్ళకి కూడా నా తరపున పర్సనల్గా గిఫ్ట్ ఇవ్వని, ఒకసారి గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటున్నాను. వాళ్ళు ఎవరనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అదనమాట, అది కూడా నేను క్లియర్గా చెప్తాను. అలాగే ఈ నెలలో మళ్ళీ అంటే ఈ అసలు నేను ఎందుకు ఆ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను అనేది కూడా నేను చెప్తాను. అండ్ ఈ గివ్ అవే తర్వాత మళ్ళీ మనకి ఇప్పుడు ఫస్ట్ నుండి మే ఫస్ట్ నుండి మళ్ళీ ఒక గివ్ అవే అనేది స్టార్ట్ చేస్తానండి. ఆ గివ్ అవే అనేది చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా, రూల్స్ కూడా. దానికి ఇంకొంచెం మనం ఇంకొంచెం బెస్ట్ గిఫ్ట్ అనేది ప్లాన్ చేస్తున్నాను. ఓకే, ఈ గివ్ అవే అనేది సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ గివ్ అవే అనేది మే ఫస్ట్ నుండి స్టార్ట్ చేస్తాను. దానికి రూల్స్ అనేది కూడా నేను తొందరలో చెప్తాను. తప్పకుండా గివ్ అవేలో అనేది పార్టిసిపేట్ చేయండి. ఇప్పుడు పార్టిసిపేట్ చేయని వాళ్ళు కూడా మే ఫస్ట్ నుండి పార్టిసిపేట్ చేయండి, ఓకేనా? అండ్ ఇదిగోండి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. దీనికైతే పైపింగ్ అదంతా అయిపోయింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి లంగా క్లాత్ అని తీసుకున్నాము, అంటే శారీ క్లాత్. ఇంకా రెండు బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయినాయి, శారీ కూడా అయిపోయిందండి.
The next day.
And ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మేము వచ్చేసి మా హస్బెండ్ నేను బయటకైతే వెళ్ళామండి కరీంనగర్కి. ఆ రోజు వెళ్ళి వస్తుంటే వీడియో షూట్ చేశాను. వెళ్ళేటప్పుడు మాత్రం నేను వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే మేము హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా కరీంనగర్ వెళ్ళి వచ్చే టైంకి వీడియో షూట్ చేశాను. అప్పటికే టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది ఈవినింగ్. ఇంకా మధ్యలో అయితే ఇలా మార్కెట్, ఫ్రూట్ మార్కెట్, వెజిటబుల్ మార్కెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఆ ఏరియా అనేది సరిగ్గా గుర్తులేదులేండి నాకు, ఫస్ట్ టైం జర్నీ కాబట్టి బైక్ పైన వెళ్ళాం మేము. ఇంకా వచ్చేటప్పుడు చూడండి వెదర్ అయితే కూల్గా ఉంది, ఫుల్గా వర్షం పడుతుంది అండ్ మబ్బుగా కూడా ఉంది. ఇంకా వచ్చేటప్పుడు అయితే అసలు పోయేటప్పుడు అయితే ఫుల్ ఎండ, వచ్చేటప్పుడు మాత్రం కూల్ అయిపోయింది. కానీ వర్షానికి అయితే తడవలేదులేండి, బాగానే వచ్చాము. కానీ గాలి అది బాగుండే ఆ రోజు, థర్స్డే రోజు. ఇంకా టైం చూసారా, అప్పటికే అదే ఫైవ్ థర్టీ సిక్స్ అవర్స్ ఉంది. ఇంతకీ మేము ఎందుకు వెజిటేబుల్ మార్కెట్ దగ్గర ఆగాము అంటే, నాకైతే స్వీట్ కార్న్ అయితే చాలా ఇష్టం అండి, గారెలు అవి అలా చేసుకుంటాం కదా. అయితే దారి పొడవునా మధ్యలో మధ్యలో ఉన్నాయన్నమాట. కానీ అడుగుతూ ఉంటే రేట్స్ అయితే ఎక్కువ చెప్తున్నారు. మనకి హైదరాబాద్లో కొంటే ఇటు సైడ్ కొంచెం తక్కువ ఉంటాయి కదా అని చెప్పేసి అడిగాము, కానీ ఎక్కువనే అన్నారు. ఇంకా వస్తూ వస్తూ ఉంటే ఒక దగ్గర మార్కెట్ లాగా జరుగుతుంది, అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే చాలా తక్కువకే మాకైతే వచ్చేసాయండి. అవైతే తీసుకున్నాము ప్యాకెట్. ఇంకా అక్కడ మ్యాంగోస్ ఇంకా అవన్నీ ఉన్నాయి, పల్లీలు పల్లికాయలు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇంకా అవన్నీ అక్కడ నుండి మళ్ళీ జర్నీ స్టార్ట్ కావాలి కదా. మేము అప్పటికే ఫైవ్ థర్టీ అంటే ఇంకా ఎయిట్ వరకు మేము హైదరాబాద్కి రీచ్ అవుతాం అనమాట. ఇంకా మళ్ళీ one and half hour two hours ఉంది, ఎందుకులే అంత దూరం మళ్ళీ మోయడం బైక్ పైన అని చెప్పేసి, ఇంకా లాంగ్ జర్నీ కదా అందుకని. ఎందుకంటే వస్తూ వస్తుంటేనే చీకటి కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ ఇంకా సిటీకి దగ్గరలో ఉన్నాం అనమాట. ఇది వచ్చేసి ఏమంటారు, శామీర్పేట దగ్గర, శామీర్పేట చెరువు అంటారు కదా, అక్కడ అనమాట. వీడియో షూట్ చేశాను మళ్ళీ కొంచెం అలా వస్తుంటే ఫస్ట్ టైం అనమాట మేము చాలా రోజుల తర్వాత బైక్ పైన వెళ్ళడం అంత దూరం అయితే. కానీ హ్యాపీగానే వెళ్ళి హ్యాపీగా వచ్చేసాంలేండి. ఎందుకంటే కొంచెం టెన్షన్గా ఉండే, మా బైక్ అనేది బాగాలేదని వేరే వాళ్ళ బైక్ తీసుకొని వెళ్ళాము. ఇదిగోండి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట సిటీకి అయితే. ఇంకా ఆ రోజు ఫ్రైడే అనమాట. నేను థర్స్డే రోజు వీడియో షూట్ చేశాను కదా, ఇది వచ్చేసి ఫ్రైడే రోజు. టూ డేస్ కూడా వ్లాగ్ ఒకటే వీడియోలో పెట్టేశానండి. ఈ మధ్యలో వ్లాగ్స్ పెండింగ్ ఉన్నాయి కదా, అందుకని అవన్నీ కూడా మిక్స్ చేసి పెడుతున్నాను. టూ డేస్ అనమాట ఇది. ఫస్ట్ పెట్టింది థర్స్డే రోజుది, తర్వాత వచ్చేసి ఇది ఫ్రైడే రోజు. ఇంకా మాకైతే ఫ్రైడే రోజు మార్కెట్ ఉంటుంది కదా, మార్కెట్కి అయితే వెళ్ళాలి. పోయిన తర్వాత మేము మార్కెట్కి అయితే వెళ్ళొచ్చామండి. వెళ్ళొచ్చిన తర్వాత చూసారు కదా, ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అసలు ఎన్ని వేశారు ఏంటనేది చూస్తున్నా స్వీట్ కార్న్. మాకైతే బైక్ ఇచ్చారని చెప్పాను కదా, వాళ్ళకైతే మా వారైతే ఒక సిక్స్ సెవెన్ అయితే ఇచ్చారనమాట. ఇంకా తర్వాత మిగిలిన ఇవి కొన్ని అయితే పొట్టు ఇలా తీసి ఇంకా గారెలు చేద్దాం మార్నింగ్ అని చెప్పేసి ఇలా తీసి పెడుతున్నాను, అందరి చెత్త అంతా పడేద్దామని చెప్పేసి. చాలా వచ్చాయండి టూ డేస్కో త్రీ డేస్కో అయితే మాకైతే. కానీ కొంచెం పైన ఇలా పచ్చిగా ఉన్నాయి కానీ లోపల చూస్తే కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట. మరి చూడాలి ఎలా ఉంటాయి ఏంటనేది, నాకు కూడా అంతగా తెలియదు, మా వారికి కూడా తెలియదు. నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలకి కూడా చాలా ఇష్టం అండి. ఇంకా జస్ట్ అయితే మేము వచ్చేసరికి ఇంకో డల్గా ఉన్నాడు. ఇంకా నాకైతే జర్నీ చేస్తే అస్సలు పడదండి, అది బైక్ పైన అయినా కానీ లేదా ఆటో అయినా బస్ అయినా ట్రైన్ అయినా ఏదైనా కూడా నాకు జర్నీ అయితే అస్సలు పడదు. మళ్ళీ ఇంటికి రాగానే ఖచ్చితంగా ఒక వన్ అవర్ టూ అవర్స్ అయితే పడుకోవాల్సిందే, రెస్ట్ తీసుకోకుండా నేను ఏ పని చేయలేను. ఇంకా వచ్చేటప్పుడే మేమైతే కర్రీ అయితే కొనుక్కొని వచ్చాము. వచ్చేసి రైస్ పెట్టేసాము. మేము ఫ్రెష్ అప్ అయిపోయేలోపు రైస్ అయితే అయిపోయింది. ఇంకా కొంచెం కొంచెం తినేసామన్నమాట. ఇంకా పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు, పిల్లల్ని వదిలిపెట్టేసి మేము వెళ్ళామన్నమాట. ఇంకా బస్సుకు వెళ్ళాలంటే డే అంతా గడిచిపోతుంది కదా, అప్పటికే మాకు డే అంతా గడిచిపోయింది. మేము మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్తే మేము కరీంనగర్ వెళ్ళేసరికి అయితే లెవెన్ లెవెన్ థర్టీ అట్లా అయింది. మధ్యలో మళ్ళీ ఆగడము, టిఫిన్ చేసి కాసేపు అలా అలా పది నిమిషాలు ఆగడం అట్లా వెళ్ళామన్నమాట. స్పీడ్గా వెళ్ళలేదు, స్లోగానే వెళ్ళామన్నమాట. లెవెన్ థర్టీ లెవెన్ అయితే అయింది. లెవెన్ లెవెన్ థర్టీ వెళ్ళేసరికి అక్కడైతే ఒక టూ త్రీ అవర్స్ ఉండేసి మళ్ళీ అక్కడ త్రీ థర్టీకో క్వార్టర్ టు ఫోర్కో బయలుదేరాము. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అయింది. అంటే మధ్యలో ఈ వీటి కాడ ఆగడము, మళ్ళీ టెన్ టెన్ మినిట్స్ అంటే పక్కకు నిల్చోవడము కాసేపు అలా ఉన్నామన్నమాట. ఎందుకంటే ఎక్కువసేపు కూర్చున్నా కూడా కూర్చోలేం కదా బైక్ పైన అలా. మొత్తానికైతే ఎయిట్ ఓ క్లాక్ అయితే మేము ఇంటికి వచ్చేసాము అనమాట. ఇంటికి వచ్చేసి మార్కెట్కి వెళ్ళాము. వచ్చి నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నాను. ఇక ఎయిట్ థర్టీకి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మార్కెట్కి వెళ్ళి వచ్చేసామన్నమాట. నైన్ థర్టీ వరకు వచ్చి ఇంకా వెజిటేబుల్స్ అన్నీ సర్దేసుకున్నాను. అవన్నీ ఏం వీడియో షూట్ చేయలేదు, ప్రతి వారం చూపిస్తూనే ఉన్నాను కదా ప్రతి వారం అని చెప్పేసి.
ఇంకా ఇవైతే మళ్ళీ ఎండిపోయినట్టుగా అయిపోతాయి పక్కన పెడితే అని చెప్పేసి రేపు ఏం చేయాలనుకుంటున్నానో అవి మాత్రం పొట్టు తీసి పక్కన పెట్టేసి మిగతా అన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి చూస్తున్నాను. కొంచెం పచ్చి అంటే కొంచెం ఇలా పైన పీస్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయింది అనుకోండి, అవి అయితే తీస్తున్నాను, ఇప్పుడు చేసుకోవచ్చు రేపు అని చెప్పేసి. ఇలా మొత్తానికి అయితే చాలా రోజుల తర్వాత ఇన్ని తెచ్చామన్నమాట నేనైతే ఫస్ట్ టైం. చిన్నప్పుడైతే మా ఇంట్లో పెరట్లో అయితే ఉండేటివి కాబట్టి ఇష్టమైంది, ఇలా చుంచుకొని వచ్చేసి ఆ నిప్పుల కాల్చుకోవడము లేదంటే గారెలకు అలా చేస్తూ ఉండేవాళ్ళము. ఇక చాలా రోజుల తర్వాత మనం ఇన్ని ఇన్ని చూడడం అనమాట. నిన్నైతే చాలా రోజులైందండి. ఆ ఓకే, ఇప్పుడైతే పర్లేదు. కానీ ఇన్ని ఉన్నాయి కానీ అసలు తింటామా లేదా అనేది డౌట్ నాకైతే. నిజంగా ఇన్ని ఉంటే తినలేము, అంతే అలవాటు తప్పింది కదా. కానీ చూడాలి, మళ్ళీ మేము మధ్యలో గ్యాప్ ఇచ్చి చేసుకుందాము అంటేనేమో ఇవి ఇంకా మరి ఎట్లా ఉంటాయి, సప్పబడిపోతాయో ఏమో అంటారు. ఇంకా ఇలా మిగతా మొత్తం కూడా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. మరి ఫ్రిడ్జ్లో పెడితే ఎలా ఉంటాయి ఏంటనే చూడాలి. ఇదిగోండి, ఇవి ఇంకా టూ టైమ్స్కో త్రీ టైమ్స్కో వస్తాయండి. నేనైతే ఇన్ని తీసాను కదా, ఎవరికైనా ఒకరికి ఇద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మరి బాగా ఎక్కువ వచ్చేసినాయి అసలు. ఇవన్నీ ఎంతకు వచ్చాయి అనేది మీకు తెలిస్తే ఐడియా ఉంటే చెప్పండి. మేము మేమైతే ఎంత తీసుకున్నామో తెలుసా, షాక్ అయిపోతారు మీరైతే. హండ్రెడ్ రూపీస్కే తీసుకున్నాం అనమాట ఇన్ని కూడా. అందుకే తీసుకొచ్చాను అనమాట అక్కడ నుండి. ఎందుకంటే ఊర్లో అటు సైడ్ ఊర్ల సైడ్ తక్కువ ఉంటాయి అనమాట అమౌంట్. హైదరాబాద్లో అయితే మనకి ఇరవైకి రెండు లేదా మూడు అంతే, అంతకు మించి ఎక్కువ రావు. అటు సైడ్ అయితే చూసారా వందకి ఇన్ని ఇచ్చారు. మళ్ళీ కవర్ అయితే ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారు కవర్కి. అంటే వన్ టెన్ రూపీస్కి మొత్తం థర్టీ ఫైవ్ స్వీట్ కార్న్స్ అయితే ఇచ్చారండి. థర్టీ ఫైవ్ ఇచ్చారు. ఆ థర్టీ ఫైవ్లో సెవెన్ ఏమో వేరే వాళ్ళకి ఇచ్చేసాము, మిగిలిన ట్వంటీ నైన్ ఏమో మేము తీసుకొచ్చాము. దాంట్లో కొన్ని అయితే ఇలా తీసాను అనమాట. నాకు తెలిసి హండ్రెడ్కి ఇన్ని ఇవ్వడం అంటే ఫస్ట్ టైం ఏమో అనిపిస్తుంది నాకైతే. నేను చూడడం కూడా ఫస్ట్ టైమే, అసలు ఇన్ని ఇవ్వరు. వేరే దగ్గర అయితే ట్వంటీ ఇస్తా అన్నారు, ఫస్ట్ ఏమో ఫిఫ్టీన్ అన్నారు, ఒక దగ్గర టెన్ అన్నారు, ట్వంటీ అన్నారు, ట్వంటీ ఫైవ్ అన్నారు, థర్టీ అన్నారు. లాస్ట్కి మేము థర్టీ ఫైవ్ అడిగాము. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉండే అనమాట. ఇంక ఇక్కడేమో మాకు థర్టీ అని చెప్పారు, మేము థర్టీ ఫైవ్కి అడిగాము. అంటే థర్టీ ఫైవ్ ఇవ్వమన్నాము, ఇచ్చేసారనమాట. ఇంకా ఒక రెండు ఎక్స్ట్రా ఇవ్వమన్నా ఇచ్చేవాళ్ళే, కానీ ఎందుకులే ఇవన్నీ తీసుకొని ఏం చేద్దాము అని చెప్పేసి అనిపించింది. అవన్నీ మోసుకొని మళ్ళీ ఇంటికాడ తీసుకొచ్చి పడేయడం ఎందుకు, అవి తింటామో లేదో కూడా తెలియదు. ఏవైనా హెవీగా ఉంటే తినలేమండి, ఒక్కటి రెండు ఉంటేనే ఇష్టంగా తింటాము. నాకైతే అట్లాంటి ఫీలింగ్ అనమాట. అలా ఎక్కువ ఉంటే నేను అసలు చేయలేను కూడా. అందుకని నేను ఇంకా వాళ్ళని ఏం రిక్వెస్ట్ చేయలేదు. లేదంటే ఇంకా రెండు మూడు అయినా వేసేవాళ్ళు. వాళ్ళు చేన్లలో నుండి తెస్తారు కాబట్టి ఒకటి రెండు ఎక్కువ ఇవ్వమన్నా ఇస్తారు వాళ్ళు. సిటీలో లాగా ఉండదు కదా అలా అనమాట. మొత్తానికైతే ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి అవన్నీ కూడా పడేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే వ్లాగ్ అయితే ఇదే. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఇంకా ఈ రోజుకైతే last and two o'clock అయితే గివ్ అవే విన్నర్ అనౌన్స్ చేసే వీడియో అనేది వస్తుంది. లేదంటే ఈరోజు ఈవినింగ్ వరకైనా వస్తుందండి ఖచ్చితంగా. ఇంక ఇవన్నీ ఒలిసి అయితే నైట్ పక్కన పెట్టేసుకున్నాను, రేపు మార్నింగ్ వడలు చేసుకుందాం అని చెప్పేసి, అంటే గారెలు చేసుకుందాం అని చెప్పేసి.